కల్లుగీత కార్మికుల హక్కుల కోసం నిరంతరం పోరాటం చేసిన మహానాయకుడు కామ్రేడ్ బొమ్మగాని ధర్మభిక్షం. కల్లుగీత కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు, కార్యదర్శులు మేకపోతుల వెంకటరమణ, బెల్లంకొండ వెంకటేశ్వర్లు, ఉమ్మడి telugu రాష్ట్రాల కల్లుగీత కార్మిక సంఘం ఉద్యమ నిర్మాత, నిరంతరం గీతన్నల సమస్యలపై అహర్నిశలు పనిచేసి కల్లుగీత కార్మికుల హక్కుల కోసం పోరాటం చేసిన మహానేత, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధుడు, నల్లగొండ జిల్లా మాజీ పార్లమెంట్ సభ్యులు, మాజీ శాసనసభ్యులు, అమరజీవి కామ్రేడ్ బొమ్మగాని ధర్మభిక్షం 13వ వర్ధంతి కార్యక్రమాన్ని కల్లుగీత కార్మిక సంఘం యాదాద్రి భువనగిరి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో భువనగిరి పట్టణంలోని ఏఆర్ గార్డెన్ లో నిర్వహించిన సందర్భంగా సంఘం రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు మేకపోతుల వెంకటరమణ, బెల్లంకొండ కొండే వెంకటేశ్వర్లు వారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పిస్తూ ఖమ్మం జిల్లాలోని 1957లో అక్టోబర్లో 19, 20 తేదీల్లో మహాసభ జరిగిన మొట్టమొదటిసారిగా కల్లుగీత కార్మిక సంఘం ఏర్పడి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా బొమ్మగాని ధర్మభిక్షం ఎన్నిక కావటం జరిగిందన్నారు. అట్టి మహనీయులను స్ఫూర్తితో గీత కార్మికులు తమ సమస్యలపై ఉద్యమం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర జిల్లా గీత కార్మిక సంఘం నాయకులు పాల్గొన్నారు. kamareddy.